లోకేష్ బాబు నాయకత్వం, బాబు గారి నాయకత్వం, ఆల్ ఇండియా.
తెలుగుదేశం పార్టీని బలపరచాలా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వమే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోగలదని చెప్పే నమ్మకంతోనే పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఆహ్వానం.
అంటే ఎలా ఉంది సార్ కదిరి నియోజకవర్గానికి సంబంధించి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే సైదారెడ్డి ఉన్న నేపథ్యంలో ఎలా ఉండబోతుంది 2024 ఎన్నికలు? ఆల్రెడీ మిమ్మల్ని చంద్రబాబు అక్కడ లోకల్ ఇన్ఛార్జ్ అనౌన్స్ చేసిన నేపథ్యంలో ఎలా ఉండబోతుంది?
వాళ్ళది పాపం ఈ మధ్యకాలంలో మీరు నిన్నటి నుంచి చూస్తాను పొలిటికల్ డైనమిక్స్, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడి ఆలోచన విధానం ఉన్న ఫలంగా అసలు కనీసం గౌరవం లేకుండా, ఎమ్మెల్యేలు అనే జ్ఞానం కూడా లేకుండా, వాళ్ళని సంప్రదించకుండా ఆయనకు ఆయనే వెంటనే ఏదో రీషఫల్ చేస్తాడా, రీఆర్గనైజ్ చేస్తాడా అని చెప్పేసి నెపంతో చాలా వరకు 11 స్థానాలకు నిన్నటి రోజున ఇన్ఛార్జీలు నియమించారు. ఈ రోజున అన్ని నియోజకవర్గాల్లో, అది కదిరిలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా స్థానచలనం తప్పదు, కనీస గౌరవం కూడా లేకుండా తొలగింపబడుతున్నామనే ఆందోళనలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కానీ ద్వితీయ శ్రేణి నాయకులు కానీ ఏదైతే వాలంటీర్ వ్యవస్థను నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి రాజ్యాధికారం చేజిక్కించుకోవాలా, రాజకీయాలు చేయాలనే ఆలోచనతో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టినాడో అది శరాఘాతంగా మారబోతోంది జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి కావచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాయకులు అనేవాళ్ళు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రధాన భూమిక పోషిస్తూ ఉంటారు ఏ పార్టీకైనా కూడా. అటువంటి నాయకుల్ని ఏమాత్రం బాధ్యతలు లేకుండా, వాళ్ళకి విధులు లేకుండా వాళ్ళని దూరంగా పెట్టి డైరెక్ట్గా లీడరు ఓటర్ అనే ధోరణిలో వాలంటీర్ని పెంచి పోషించి నాయకత్వం అనేది అంతరించిపోయేటువంటి పరిస్థితికి తీసుకుపోతున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి కావచ్చు, దాని అధినేత జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, పరాభవం తప్పదు. రాష్ట్ర రాజకీయాలే కాదు, దేశ రాజకీయాల్లో కూడా రాజకీయ చరిత్రలో ఒక హీనుడిగా మిగిలిపోయేటువంటి పరిస్థితులకి వైఎస్ఆర్సీపీ అధినాయకుడు పోతా ఉన్నాడని చెప్పేసి నేను తెలియజేస్తాను.
సార్, ఎందుకు సిట్టింగ్ ఎమ్మెల్యేని జనరల్గా మారుస్తుంటారు కానీ సిట్టింగ్ సంబంధించి మంత్రులను కూడా ఇప్పుడు మారుస్తున్నారు? రేపు రాయలసీమలో కూడా భారీ మార్పులు ఉంటాయని చెప్తున్నారు. మంత్రులు కూడా స్థానచలనం ఉంటుంది, కొంతమంది మంత్రులు కూడా టికెట్ లేదనే ప్రచారం జరుగుతుంది.
ఇది ఒకసారి గడిచిన సంవత్సర కాలం పాటు నుంచి గమనిస్తూ వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన నిత్యం భయపడుతున్నాడు, ఆందోళనలో ఉన్నాడు. ఆ భయంలో ఆందోళనలో చేసినటువంటి ఒక చివరి ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులో అరెస్ట్ చేయడం. అది ఒక 3 నెలల పాటు ఆయన ఆనందం పొందగలిగినాడు. కొద్ది వరకు జైల్లో పెట్టి లబ్ధి పొందొచ్చు, మనము ఇంకా భయపడిపోతారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అని చెప్పేసి ఆలోచనతో చివరి ప్రయత్నం చేశారు. ఏదైతే ఓటమి అనేటువంటిది తప్పదనేటువంటి ఆలోచన. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తర్వాత రాష్ట్ర ప్రజానీకంలోనే కాదు దేశంలో కావచ్చు, అదే రకంగా ప్రపంచ పటంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఒక దేవుడిగా భావించి ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆయనైతేనే కాపాడగలరని చెప్పేసి ఆలోచనతోనే రోడ్డు మీదకి వచ్చేసి పోరాడినటువంటి పరిస్థితులు గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున 100 రోజుల్లో ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు. ఈ 100 రోజుల్లో ఎన్నికలు ఎదుర్కొనేటువంటి క్రమంలో పెద్ద ఎత్తున భయపడుతున్నాడు, ఈయన ఆందోళన పడుతున్నాడు. అందులో భాగంగానే విచిత్రమైనటువంటి ఆలోచనలు చేస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు చాలా బలమైనటువంటి నాయకత్వం ఉంటే why not 175 మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిజంగా ఆయన ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుంటే, మంచి పరిపాలన అందించుంటే, పేద వర్గాలకు దగ్గరగా పోయి ఉంటే, వాళ్ళని ఎమ్మెల్యేలను చూసి కాదు నన్ను చూసి ఓటేయమని చెప్పేసి వాళ్ళతోనే పోయేవాడు. ఈ రోజున మారుస్తున్నాడంటే ఖచ్చితంగా ఆయనకు తెలుసు, ఆయన తప్పిదం చేశాడు, ఆయన పరిపాలన ప్రజలు ఆమోదయోగ్యం తెలిపేటువంటి పరిస్థితులు లేరు. అన్ని రకాల వర్గాలు కూడా ఆందోళనకు గురవుతున్నారు, అశాంతికి గురవుతున్నారు ఈ రాష్ట్రంలో. అందుకనే భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భయంకి భయపడుతున్నటువంటి పరిస్థితుల్లోనే ఈ రకంగా నాయకుల్ని మార్చేటువంటి కార్యక్రమము, ఎమ్మెల్యేలు మార్చేటువంటి కార్యక్రమం, నియోజకవర్గ ఇన్ఛార్జీలు మార్చేటువంటి కార్యక్రమం. మా నియోజకవర్గంలో కూడా అరడజన్ మంది ఇన్ఛార్జీలుగా వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకునేటువంటి పరిస్థితులే పోతున్నారంటే జగన్మోహన్ రెడ్డికి పార్టీ మీద పట్టు కూడా తొందరలోనే సడలుతూ ఉంది, సడలింది, పూర్తిగా కోల్పోతున్నాడని చెప్పేసి కూడా ప్రజలు అర్థమైపోతారు.
కదిరి నియోజకవర్గానికి సంబంధించి చాంద్ బాషా ఇంతకుముందు అక్కడ ఎమ్మెల్యే చేసిన తర్వాత టీడీపీలోకి వచ్చారు. ప్రస్తుతం ఆయన మద్దతు మీకు ఎలా ఉంది? అందరినీ కలుపుకుని వెళ్ళే అవకాశం ఎలా ఉంది?
ఆయన మద్దతు గురించి ఆయన అడిగితే బాగుంటుంది చెప్తాను నన్ను కాకుండా.
సార్, ఫైనల్గా అనంతపురం జిల్లా సంబంధించి ఉమ్మడి అనంతపురం జిల్లాలో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటున్నారు?
మామూలుగా అందరు ప్రొడ్యూసర్ సినిమా తీసే ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ కూడా నా సినిమా సూపర్ హిట్ అంటాడు. ఎన్నికలు పోయే ప్రతి రాజకీయ పార్టీ కూడా మొత్తం స్వీప్ చేస్తామంటాడు. వాస్తవంగా చెప్తున్నాము, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక అనంతపురం జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించబోతున్నారు. ఏదైతే ఆయన why not 175 అన్నాడో 175 కాకపోవచ్చు, కానీ గతంలో ఆయన గెలిచిన సీట్ల కంటే ఎక్కువ సీట్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతోందనేది వాస్తవం.
Thank you, thank you sir. ఖచ్చితంగా రాబోయే